Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మందార మొగ్గలు రాలిపోకుండా ఉండడానికి మంచి రెమెడీ అయితే చూపించబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestaGarden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మందార పూలు నవంబర్ మంత్ వరకు కూడా చాలా బాగా పూస్తాయండి. అప్పటి వరకు మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే చాలా మంది కమెంట్స్లో అడుగుతా ఉన్నారు, మందార మొగ్గలు పండు బారిపోతున్నాయి, పువ్వులుగా విచ్చుకోక ముందుకే రాలిపోతున్నాయి అని చెప్పి అడుగుతా ఉన్నారనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. అసలు ముఖ్యమైన కారణం ఏంటి, అసలు మొగ్గలు ఎందుకు రాలిపోతాయి, ఎందుకు పండు బారిపోయి కింద రాలిపోతాయి అనేది మనం ముందు తెలుసుకోవాలి. మెయిన్ కారణం ఏంటంటే వాటరింగ్ అండి. వాటరింగ్ ప్రాపర్గా చేయకపోవడం వల్ల. అయితే ఓవర్ వాటరింగ్ అయినా కూడా ప్రాబ్లమే మొక్కకి, అదే లెస్ వాటరింగ్ అయినా కూడా ప్రాబ్లమేనండి. టైం టైంకి తగు మాత్రం నీళ్లు మనము మట్టిలో తేమ చూసుకుంటూ వాటరింగ్ చేస్తూ ఉండాలి మొక్కకు. లేకపోతే మనము మరీ డ్రైగా పెట్టేస్తే కూడా మొక్కని ఆ మొక్క స్ట్రెస్కి గురైపోయి మొగ్గలు రాలిపోతాయి, పండు బారిపోతాయి. అదే మనం ఓవర్ వాటరింగ్ ఎప్పుడెప్పుడు వాటర్ ఇస్తూనే ఉన్నాం అనుకోండి, వేర్లు కూడా కుళ్ళిపోయి మొక్క కూడా చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇది ఫస్ట్ కారణం అనుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే పెస్ట్ అటాక్ అండి. దీనికి మిల్లీ బగ్స్ అటాక్ ఎక్కువ ఉంటుంది. అదే అపిడ్స్ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే కొత్త చిగుర్లు, కొత్తగా మొగ్గలు వస్తాయో ఈ అపిడ్స్ అనేటివి మొగ్గ చుట్టూ పట్టేసుకుని ఉంటాయి. మరి వీటి వలన కూడా, మిల్లీ బగ్స్ వలన కూడా మరి మొగ్గలు రాలిపోయే అవకాశము చాలా ఉంటుంది. అందుకే పెస్ట్ మనం ఎప్పటికప్పుడు కంట్రోల్గా ఉంచుకోవాలి. అసలు మన పెస్ట్ లేకుండా చూసుకోవాలి మన గార్డెన్లో. ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటి అని అంటే ఫర్టిలైజర్స్ అండి. టైం టైంకి మనం ఫర్టిలైజర్స్ ఇస్తేనే మరి మొక్క చక్కగా పూలు పూస్తుంది. లేకపోతే మరి తగిన పోషకాలు అందకపోతే మొగ్గలు రాలిపోయే సమస్య అయితే మనకు కంపల్సరీగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ రోజు నేను చూపించబోయేటటువంటి ఈ ఫర్టిలైజర్ అనుకోండి మీరు, మరి పెస్టిసైడ్ కూడా అనుకోండి, రెండు విధాలుగా పనిచేస్తుంది, ఫర్టిలైజర్ గాను పెస్టిసైడ్ లాగా కూడా. అయితే మరి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఎట్లా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను నేను, నార్మల్ వాటర్. ఒక లీటర్ వాటర్ తీసుకొని దీనిలోకి ఇప్పుడు నేను ఒక స్పూన్ వంట సోడా అండి. ఇది మనం తినే సోడా అంటాం కదా, వంట సోడా, వంటల్లో వే వాడుకునే సోడా.
అయితే ఈ సోడాని మనము ఒక స్పూన్ తీసుకొని ఒక లీటర్ వాటర్కి వేసేయండి. చూడండి, మోతాదు కూడా మీరు చూస్తున్నారు కదా ఎంత తీసుకుంటున్నానో. ఇట్లా కలిపేసేసుకోండి, చాలా ఈజీగానే కరిగిపోతుంది వాటర్లో ఇది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి తీసుకుంటానండి నేను. ఏంటి అని అంటే నిమ్మరసం. నిమ్మరసము అయితే ఒక పది చుక్కలు తీసుకోండి. టెన్ లీటర్ వాటర్కి ఒక టెన్ డ్రాప్స్ అండి సరిపోతుంది, అంతే, ఎక్కువ మనకు అవసరం లేదు. అయితే మరి ఈ నిమ్మకాయ తీసుకోవడం వల్ల, ఈ వంట సోడా ఇది మనం మొక్కలకి ఇవ్వడం వల్ల ఈ మొగ్గలు రాలిపోయే సమస్య అయితే నివారించబడుతుంది. అయితే మనం ఫ్రెష్ నిమ్మకాయలే వాడాలని ఏం లేదండి. మన దగ్గర అంటే వడలిపోయినవి ఉంటాయి కదా, కొన్నిసార్లు మనము తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాము, అవి వడలిపోతాయి. ఇట్లా వాటిని ఏం చేస్తాం మనం, పడేస్తూ ఉంటాం కదా. అట్లా చేయకుండా మన గార్డెన్లో అయితే చాలా ఉపయోగం ఉంటుందండి వీటి. మనం వీటి నుండి కూడా వచ్చే రసం తీసుకోవచ్చు. ఒకవేళ రసం రాకపోయినా కూడా వాటిని ఎట్లా వాడుకోవచ్చు అనేది నేను మీకు ఇంకా ముందుకు ఇప్పుడు చెప్తాను. చక్కగా వీటిని కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఒక స్పూను సోడా ప్లస్ పది చుక్కల నిమ్మరసం. ఇక్కడ చూడండి, ఈ మందార మొగ్గ రాలిపోతుందేమో అన్నట్టుగా ఉంది. ఇది ముద్ద మందారం, ఆరెంజ్ కలర్ దండి, మంచి సైజులో వస్తుంది అసలు. అయితే ఇప్పుడు చూడండి, ఇది అంత హెల్దీగా కూడా అనిపిస్తలేదు నాకు, చుట్టూ కూడా కొంచెం ఎల్లోయిష్గా అనిపిస్తూ ఉంది కదా. అయితే మరి ఇటువంటప్పుడు మనం ఈ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి మన మొక్కల మీద. మొగ్గలు రాలిపోకుండా ప్రతి మొగ్గ కూడా పువ్వుగా మారే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి వాటికి మనం తప్పకుండా యూజ్ చేయాలి. చూడండి, ఎక్కడైనా ఇట్లా పండు బారిపోయినవి ఉంటే ఆకులు తీసేయాలి. మనం కలిపి పెట్టుకున్న ద్రావణం ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేస్తున్నా చూడండి. ఈ రెండు మందార మొక్కలు ఉన్నాయి ఈ టబ్లో, రెండిటికి ఈ లీటర్ ఫర్టిలైజర్ ఇచ్చేస్తున్నాను. ఇట్లా మనం ఎక్కువ మొక్కలకి ఇచ్చుకోవాలంటే మనము మరి ఎక్కువ మోతాదులో ఫర్టిలైజర్ అనేది తయారు చేసుకొని మన మందార మొక్కలు ఎన్ని ఉంటాయో అన్నిటికి ఇవ్వచ్చు. మరి ఒక మందార మొక్కకే కాదండి, ఈ ఫర్టిలైజర్ అన్ని రకాల పూల మొక్కలకి మనం ఇవ్వచ్చు. ఓకేనా? అయితే ఇప్పుడు మనము ఈ ద్రావణాన్ని స్ప్రే కూడా చేయొచ్చండి. స్ప్రే చేయడానికి నేను ఇప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. సేమ్ అదే ప్రాసెస్ అండి, ఏమి మనం ఎక్కువ తక్కువ చేయని అవసరం లేదు. ఒక లీటర్ వాటర్ తీసుకొని ఒక స్పూన్ వంట సోడా వేసేసి సేమ్ టెన్ డ్రాప్స్ నిమ్మరసం, పది చుక్కలు నిమ్మరసం వేసేసుకొని ఇందాక మనం ఎట్లయితే చేసినామో అట్లనే సేమ్ కలిపేసుకొని మనము స్ప్రే బాటిల్ వేసేసుకోవాలి. వేసుకొని మొక్క మొత్తం కూడా బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసేయాలి. పైనుండి ఆకులు, స్టెమ్స్ అన్నీ కూడా బాగా మంచిగా తడిసేటట్టుగా స్ప్రే చేయాలి. అప్పుడు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లోకి తీసుకుంటానండి నేను. అయితే కొంచెము ఫిల్టర్ చేసి తీసుకోండి. ఎందుకు అని అంటే మనము నిమ్మరసం వేసినాం కదా, దాంట్లో సీడ్స్ కూడా పడతాయి. కొన్నిసార్లు చిన్నగా నలకల్లాగా అంటే కూడా ఈ స్ప్రే బాటిల్కి అడ్డొచ్చి మరి స్ప్రే బాటిల్ పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఇట్లా ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేసి తీసుకుంటే మనకు ఎటువంటి భయం అనేది ఉండదు. మరి చక్కగా మొత్తం మొక్క అంతా కూడా తడిసేటట్టుగా స్ప్రే చేయండి. అయితే ఇది స్ప్రే చేయడం వల్ల ఈ మిల్లీ బగ్స్ కానీ అఫిడ్స్ కానీ ఇవన్నీ కూడా పారిపోతాయండి. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే చీమలు కూడా రావు మన మొక్కల దగ్గరికి. చీమలే కదా ఒక్క మొక్క నుండి ఇంకొక మొక్కకి మిల్లీ బగ్స్ని క్యారీ చేస్తూ ఉంటాయి. అందుకని చీమలు కూడా మనం రాకుండా నివారించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి ఈ స్ప్రే చేయడం వల్ల మరి చీమలు కూడా పారిపోతాయండి. మన మొక్కల దగ్గర ఉండవు, అసలు గార్డెన్లు ఉండవు. అయితే రెగ్యులర్గా మనం స్ప్రే చేస్తూ ఉండాలి. పది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనం మట్టిలో ఇవ్వచ్చు, ఈ ద్రావణాన్ని స్ప్రే కూడా చేయొచ్చు. అన్ని రకాల పూల మొక్కలకు మనం ఈ స్ప్రే అనేది చేయొచ్చు. ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ మందార మొగ్గలు అయితే రాలిపోతూ ఉంటాయి కదా, మరి ఈ సమస్య ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. అయితే నేను ఇంకొకటి కూడా మీకు చెప్తానన్నానంటే నిమ్మ రసము మనం డైరెక్ట్గా ఫ్రెష్ నిమ్మకాయల నుండి తీసుకోకుండా మనం ఎట్లా చేసుకోవచ్చు అంటే, మనం వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, జ్యూస్ తీసుకున్న తర్వాత నిమ్మ తొక్కలు, ఇంకా మనము వడిలిపోయినాయి, ఇందాక నేను చూపించినట్టుగా వడిలిపోయినవి ఉంటాయి కదా, వాటిలో నుండి జ్యూస్ అంత ఈజీగా వెళ్ళదు కదా. అటువంటి వాటిని మనము ఒక లీటర్ నీళ్లు తీసుకొని ఒక రెండు లేదా మూడు నిమ్మకాయలు దాంట్లో, అంటే ఒక ఫుల్ నిమ్మకాయ అంటే రెండు పీసెస్ వస్తాయి కదా, ఇట్లా పీస్ కింద కట్ చేసి రెండు పీసుల కింద కట్ చేసి మీరు వేసేయండి. వాటర్లో వేసేసి బాయిల్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత చక్కగా ఫిల్టర్ చేసి మీరు ఒక దాంట్లోకి ఫిల్టర్ మనం స్ప్రే బాటిల్లోకి తీసుకున్నాక మరి అవసరం అయితే అనిపిస్తే, అంటే ఇదేమన్నా తిక్కుగా అనిపిస్తే మీకు కనుక మీరు మూడు నిమ్మకాయలు వేస్తే అయితే వాటర్ ఏం కలపని అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ ఉండి మీరు ఎక్కువ నిమ్మకాయలు వేస్తే కనుక, అంటే మనం వాడేసిన నిమ్మకాయలు వేస్తే కనుక అప్పుడు మీరు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. లేదా మీరు నీళ్లు మరిగించేటప్పుడే రెండు లీటర్ల వాటర్ వేసి మసల పెట్టుకున్నా సరిపోతుంది. అట్లా చేసినాక దాంట్లోకి ఒక స్పూన్ వంట సోడా వేసేసుకొని చక్కగా మొక్కలకు స్ప్రే చేయండి, మట్టిలో కూడా ఇచ్చేయండి. సేమ్ రిజల్ట్ ఉంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.